అక్రమ సంబంధాలు చాలా మంది జీవితాలను తలకిందులు చేస్తున్నాయి. ఒక్కసారిగా కుదుపులకు గురిచేస్తున్నాయి. కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. జీవితాలను ఛిద్రం చేస్తున్నాయి. ఇటువంటి పరిణామాలను గమనిస్తున్నప్పటికీ చాలా మందిలో మార్పు రావడం లేదు. అక్రమ సంబంధంలోనే ఆనందం వెతుక్కుంటున్నారు. తప్పటడుగులు వేస్తూ దొరికిపోతున్నారు. తాజాగా నార్సింగిలో ఇటువంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. అక్రమ సంబంధం పెట్టుకున్న ఓ భర్తను భార్య రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది.
ఆమె ఫేస్ కవర్ చేసుకుంటుంది. ఆమె ఫేస్ ఇక్కడ చూపిమనండి.
మరో అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తిని అతని భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. అతన్ని, అతడి ప్రియురాల్ని బంధించింది. కుటుంబ సభ్యులు, బంధువుల సమక్షంలో దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ ఘటన ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని గంధంగూడలో సంచలనం సృష్టిస్తోంది.
ఆమె ఫేస్ కవర్ చేసుకుంటుంది. ఆమె ఫేస్ ఇక్కడ చూపిమనండి.
వేణుకుమార్ శిరీషలకు పదమూడేళ్ల క్రితం వివాహమైంది. వారికి ఏడేళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. వేణుకుమార్ హావెల్స్ ఎలక్ట్రానిక్స్లో తెలంగాణ హెడ్గా పనిచేస్తున్నాడు. రెండేళ్ల క్రితం వేణుకుమార్ ప్రవర్తనలో మార్పొచ్చింది. రాత్రిపూట మద్యం సేవించి ఇంటికొచ్చి భార్య శిరీషతో తరచూ గొడవ పడుతూ కొట్టడం, తిట్టడం చేసేవాడు. దీనిపై అనుమానం వచ్చిన శిరీష వేణుకుమార్ కదలికలపై నిఘా పెట్టింది. ఈ క్రమంలోనే వేణుకుమార్ బెక్కం మౌనిక అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని తెలిసింది. ఆమెతో కలిసి ఒక గదిలో సీక్రెట్గా ఉంటున్నాడని శిరీష కనిపెట్టింది. తన భర్త రాసలీలల గురించి తెలుసుకున్న శిరీష ఈ విషయం తన కుటుంబ సభ్యులకు తెలియజేసింది. అందరూ కలిసి ఈ బండారం బట్టబయలు చేయాలని నిర్ణయించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి తన భర్త సీక్రెట్గా ఉంటున్న గదికి చేరుకుంది. తన భర్తతో పాటు అక్రమంగా అతడితో ఉంటున్న మౌనిక అనే అమ్మాయిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. వారిద్దరికీ దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించింది. ప్రస్తుతం వేణుకుమార్, మౌనిక నార్సింగి పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ పరిణామాల పట్ల శిరీష కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా సిస్టరు, మా అల్లుడు, మా ఫాదరు, నేను వాళ్ళ బ్రదర్ని, మా మదరు ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పెట్టుకున్నాడు. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి పెట్టుకున్నాడు. టూ ఇయర్స్ నుంచి హరాస్ చేస్తున్నాడు మా అక్కని.
నాకు తెలిసి టూ ఇయర్స్ అయింది సార్. తెలిసినప్పటి నుంచి నాలుగైదు సార్లు పంచాలు పెద్దల సమక్షంలో.
ఇది తెలిసిందిగా పెద్దల సమక్షం తెలిసిన అని చెప్పి నన్ను కొట్టుడు, నా మెడ నుంచి పుస్తల తాడు తెంపుడు, కనీసం మాకు డ్రింకింగ్ వాటర్ లేదు, నా బాబు స్కూల్ ఫీ లేదు, ట్యూషన్ ఫీ లేదు, కనీసం బుక్స్ కొనియలేదు, ఏది బేసిక్ నీడ్స్ కూడా నాకు ఇవ్వలేదు.
అంత దీనికే పెడుతున్నాడు. వేలు లక్షలు దీనికే పెడుతున్నాడు.
మళ్ళీ లక్షల శాలరీ.
ఇక లక్షల సాలరీ ఉన్నది,
నన్ను నా కొడుకుని మొత్తం మా జీవితాలను నాశనం చేసిండు సార్.
లక్షలు గుంజుతున్నారు.
వీడు ఇంత చిన్నోడు, వీని ఏం పాప, వీడు ఏం వీని లైఫ్ ఏంది సార్?
ఇక
వీడి లైఫ్ ఏంది? నా లైఫ్ ఏంది?
మొగోడంటే ఎట్లనైనా బతుకుతాడంట,
వీడు మొగోడంట ఎట్లనన్నా బతుకుతాడంట. మరి గాలికి వదిలేస్తే అవుకుతా సార్? నేను కదా కన్నది. ఇంటికి రాడు, ఆడికి వచ్చిందంటే బట్టలు తీసుకొని బట్టలు పిండుకోవడానికి వస్తాడు ఆడికి.
ఏరుగుతానికి బట్టలు పిండుకుంటాను.
బట్టలు పిండుకోవడానికి వస్తాడు సార్ ఆడికి వచ్చి.
ఒక్క నిమిషం.
మా కాలనీలు అందరికి కూడా తెలిసిపోయింది, కాలనీలు అందరికీ తెలిసిపోయింది. నన్ను బాగా గుద్దిండు, నా పుస్తల తాడు తెంపిండు, ఆల్రెడీ కేసులు అవుతున్నాయి, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, అయినా సరే వచ్చి నన్ను కొడుతున్నాడు, గలీజ్ గలీజ్ పచ్చి బూతులు తిడుతున్నాడు సార్. నాకు కనీసం తిండి కూడా పెట్టట్లేదు, తిండి కూడా పెట్టట్లేదు సార్ నాకు.
టాయిలెట్
ఏమద్దు ఏమద్దు ఏం పోయకు, ఏమద్దు.
ఆమె ఫేస్ కవర్ చేసుకుంటుంది. ఆమె ఫేస్ ఇక్కడ చూపించమనండి.